Visakhapatnam మధురవాడకు చెందిన ఫోటోగ్రాఫర్ సాయి కుమార్ అత్యంత దారుణంగా విశాఖలో మిస్ అయి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం గోదావరి ఒడ్డున అత్యంత దయనీయమైన పరిస్థితిలో హత్యకు గురి కావటం తీవ్ర సంచలనం రేపుతోంది.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
అసలు అబ్బాయికి ఎంతో ఇంట్రెస్ట్ గా ఫోటోగ్రఫీలోనికి వచ్చాడు. తన వీడియోస్ కానీ ఇన్స్టాగ్రామ్ లో తను పోస్ట్ చేసిన వీడియోస్ చూస్తే తనకి తను ఎంచుకున్న రంగంపై ఎంత ఆసక్తి ఉందో అర్థమవుతుంది. ఎందుకంటే ఏదైనా ఒక రంగంలో కమిట్మెంట్ తో పనిచేస్తే ఇలా ఉంటుంది, ఒక ప్యాషన్ గా అడుగులు అడుగు పెడితే గనుక ఎంత ఇంట్రెస్ట్ గా దాంట్లో తనేంటో ప్రూవ్ చేసుకోవాలి అనే తపన తనలో కనపడుతోంది ఆ వీడియోస్ చూస్తే. అలాంటిది ఒక యువకుడు, ఒక మంచి ఫోటోగ్రఫర్ ఒక ఈవెంట్ కోసం అని వెళ్ళి ఇలా అత్యంత దారుణంగా హత్య కాబట్టం ఇప్పుడు ఎవరు జీర్ణించుకోలేని పరిస్థితి. అసలు విశాఖలో మిస్ అయి అక్కడ హత్య కాబడ్డానికి అసలు కారణం ఏంటి? ఎవరు అబ్బాయిని ఇక్కడి నుంచి ఈవెంట్ ఆన్లైన్ లో బుక్ చేసుకొని తీసుకువెళ్ళింది? ఇవన్నీ కూడా ఎన్నో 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 సందేహాలకు తావిస్తున్నాయి. అయితే ఇప్పటికే పోలీసులు ఇది చాలా సీరియస్ కేసుగా నమోదు చేసి విచారణ కూడా చాలా వేగవంతం చేశారు. ఈ నేపథ్యంలోనే కొంతమందిని కూడా అదుపులోనికి తీసుకున్నారు. ప్రస్తుతం మనమైతే విశాఖ మధురవాడలో ఫోటోగ్రాఫర్ సాయి కుమార్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. ఇక్కడ బంధువులంతా చూస్తున్నాం మనం. ఆ, తీవ్ర దుఃఖ సముద్రంలో మునిగిపోయారని చెప్పొచ్చు. ఎందుకంటే అబ్బాయి ఫొటోస్ చూస్తేనే చాలు ప్రతి ఒక్కరికి కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే చాలా అందమైన అబ్బాయి, ఆ, చాలా మంచి తెలివైన అబ్బాయి. ఫోటోగ్రఫీలో తనేంటో మంచి ఈవెంట్స్ అన్ని కూడా చేసి తనేంటో ప్రూవ్ చేసుకున్నటువంటి అబ్బాయి ఇలా అర్ధాంతరంగా ఎవరి చేతిలోనో ఎందుకో తెలీదు హత్యకు గురి కాబడటం ఈ మధ్య చూస్తున్నాం మనం. ఒక చోట మిస్ అవుతూ మరొక చోట ఎక్కడో హత్యకు గురి కాబడుతున్న కేసులు ఆ నమోదు కావ కావడం వల్ల కూడా బంధువుల్లో ఒక రకమైన ఆందోళన. ఎక్కడైనా ఇంట్లో ఒక వ్యక్తి మిస్ అయితే, ఆ మిస్సింగ్ కేసు ఫైల్ అయితే వెంటనే ఒక రకమైనటువంటి ఆందోళన కుటుంబ సభ్యులు బంధువుల్లో నెలకొంటుంది, బంధువుల్లో కూడా కనపడుతోంది. సో ఈ నేపథ్యంలోనే ఈ కేసు కూడా అలాంటిది అని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే సాయి కుమార్ వాళ్ళ మామయ్య గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఏమైందండి? మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
మాకు తెలిసింది మాకు ఏం తెలియదండి. మాకు వచ్చింది ఇలా న్యూస్ వచ్చింది, ఇలా తీసుకెళ్ళారని న్యూస్ వచ్చింది మాకు. అయితే ఇద్దరు తీసుకెళ్ళి అక్కడి నుంచి సింగిల్గా వెళ్ళాడు అబ్బాయి ఆన్లైన్లో. అక్కడ రాజమండ్రి దిగి రాజమండ్రి నుంచి ఇద్దరు తీసుకెళ్ళి ఆ కారులో అరెస్ట్ చేసేసారు అనమాట. చంపేశారు కుర్రాడిని. తీసుకెళ్ళి బాగా వేరే దగ్గర తీసుకెళ్ళి కప్పేశారు అన్నమాట. మాకు తెలిసింది అది న్యూస్.
చాలా దారుణం అండి. అంటే ఆన్లైన్ లో ఈవెంట్ ఉంది అని బుక్ చేసుకున్నప్పుడు తిను చక్కగా ఒక ఈవెంట్ కి వెళ్తున్నాను, మంచిగా డబ్బులు వస్తాయి, అలాగే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నానని ఎంతో సంతోషంగా వెళ్ళుంటాడు. వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ అంటే మధురవాడలో బక్కన్నపాలెంలో ఉన్న సాయి కుమార్ ఇంటికి అంటే ఇక్కడికి వచ్చి పికప్ చేసుకున్నారా?
ఆహా, లేదు మేడం, అక్కడి నుంచే మేడం, రాజమండ్రి నుంచే.
ఎక్కడి నుండి? రాజమండ్రి నుండి. ఇక్కడి నుంచి తిను ఎలా వెళ్ళాడు సాయి కుమార్?
బా ట్రైన్లో వెళ్ళాను మేడం.
ట్రైన్ లో వెళ్ళాడు.
ట్రైన్లో ట్రైన్ నుంచి అక్కడి నుంచి పికప్ చేసుకుని జస్ట్ మూవ్ స్టేషన్ మూవ్ అయిన తర్వాత కార్లో వచ్చేసి తీసుకెళ్ళి కప్పేసారు.
ఎప్పుడండి, ఎప్పుడు వెళ్ళాడు ఈవెంట్ కి?
సో ఆ సాయంకాలం వెళ్ళినట్టు, ఆదివారం సాయంకాలం మార్నింగ్ సోమవారం నాకు తెలుసు మాకు. సోమవారం సాయంకాలం వెళ్ళాను.
ఇప్పుడు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు? వాళ్ళ మదర్ వాళ్ళు తన బుధవారం ఇచ్చాడండి.
బుధవారం.
బుధవారం ఇచ్చారండి.
బుధవారం అంటే ఆల్రెడీ ఫోన్ కాంటాక్ట్కి మనం కలెక్ట్ అవ్వలేదు అనేసి మండే ట్యూస్డే తెలిసింది అనమాట. మండే వెళ్ళడం వెళ్ళాడు ఈ అబ్బాయి ఇక్కడ నుంచి.
మండే నైట్ నుంచి
మండే నైట్ నుంచి స్విచ్ ఆఫ్ రావడంతో వీళ్ళకి అనుమానం వచ్చింది. ఆ అబ్బాయికి ఆల్రెడీ అనుమానం వచ్చే కార్ నెంబర్ అది పెట్టాడు. కార్ నెంబర్ పెట్టిన తర్వాత వాళ్ళ మదర్ ఏంటంటే వాట్సాప్ ఆన్లైన్లో లేకపోవడం వల్ల అది చూడలేదు. మరుసటి రోజు బుధవారం చూసి, బుధవారం మంగళవారం చూసి ఇదేదో జరిగిందని చెప్పి కంగారు పడుతూ బుధవారం వాళ్ళ అక్కచెల్లెలకి అన్నదమ్ములకి అందరికీ చెప్పి ఆ రోజు ఈవినింగ్ చేసి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చారు.
ఆ రోజంతా మార్నింగ్
సోమవారం నుంచి కూడా సాయితో ఎలాంటి కమ్యూనికేషన్ లేదండి?
కాంటాక్ట్స్ ఏం లేవు మేడం, ఏం లేవు, కాంటాక్ట్స్ ఏం లేవు.
ఆ రోజు నైట్
కానీ అక్కడికి వెళ్ళాక ఆ అబ్బాయికి డౌట్ అయితే రావడం వచ్చింది. వెళ్ళేటప్పుడే వెళ్తున్నానని చెప్పి వెళ్ళాడు. మార్నింగ్ పదింటికి ఈవెంట్స్కి నేను
ఏమని చెప్పి వెళ్ళాడమ్మా?
రాజమండ్రి ఈవెంట్ పదిహేను రోజులు వెళ్తున్నాము అని చెప్పారు.
రాజమండ్రి ఈవెంట్ చేయడానికి వెళ్తున్నాను, ఫిఫ్టీన్ డేస్ వరకు నాకు ఈవెంట్ ఉంటుంది, నచ్చితే ఉంటాను, లేదంటే మూడు నాలుగు రోజులు వచ్చేస్తానని చెప్పి వెళ్ళడం అయితే వెళ్ళాడు.
అమ్మ, పదిహేను రోజులు ఈవెంట్ అంటే ఒక్కరు వెళ్ళి టేక్ చేయరు. జనరల్ గా మాకున్న ఇన్ఫర్మేషన్ ఒక ఇద్దరు ముగ్గురు సపోర్టింగ్ గా లైట్ సపోర్ట్ చేయడానికి కానీ ఇట్లా వెళ్తూ ఉంటారు. సాయి ఒక్కడే వెళ్ళాడా?
సాయి ఒకరే వెళ్ళారు. సినిమా ఈవెంట్స్ కానీ వెళ్ళారు, సినిమా షూటింగ్ కానీ వెళ్ళాడు. ఆ అబ్బాయి అవతల అబ్బాయి ఫోటోగ్రాఫర్ అని అని వెళ్ళాడు.
ఫోటోగ్రాఫ్ తర్వాత సపోర్ట్గా ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉంటారని చెప్పి
కెమెరాస్ అన్ని ఫోటో పెట్టమన్నాడు. కెమెరాస్ అన్ని ఫోటో పెట్టాక తీసుకొని రా అనేసి అన్నాడు. కెమెరా ద్వారా ఆ అబ్బాయిని ఇలా చేశారు.
మరొకరు ఎవరైనా వెళ్ళడానికి ఇక్కడ మ్యారేజ్తో పాటు ఈవెంట్స్ కూడా ఉంది.
ఏంటమ్మా మూవీ మూవీ షూట్స్ అంటున్నారేంటి?
మ్యారేజ్ ఒకటి ఉంది. ఆ అబ్బాయి మూవీ షూట్స్ తీస్తాడు మ్యాక్సిమం.
సాయి.
షార్ట్ ఫిల్మ్స్ అవి ఆ అబ్బాయి అందులోనే తీస్తాడు.
ఇప్పుడు షూట్ ఉందని పిలిచిన వాళ్ళతో ఇంతకు ముందు ఎప్పుడైనా సాయి పని చేశాడా? ఇదే ఫస్ట్ టైం
ఇదే
ఆహా, ఇదే first
అండి?
First time.
Time. One month నుంచి చాటింగ్ ద్వారా కలిసారు ఆన్లైన్లోను. ఇలాగ సినిమా షూటింగ్ అని చెప్పి వెళ్ళారు.
చాటింగ్ ద్వారా అంటున్నారు ఏంటి? ఏ యాప్ లో? అంటే ఎవరండి అప్రోచ్ అయిన వాళ్ళు ఎవరు అవతల పర్సన్స్?
ఆ అబ్బాయి మెయిన్ క్యాండిడేట్. ఆ అబ్బాయి ఫస్ట్ ఈ అబ్బాయికి పరిచయమైన అబ్బాయి కూడా.
ఆ అబ్బాయి ద్వారానే వెళ్ళాడు. వెళ్ళడం అయితే చాట్ చేసింది, పికప్ చేసుకుంది, ఇదంతా చేసింది కూడా ఆ అబ్బాయి.
ఉమ్. ఉమ్. ఇక్కడి నుంచి మొత్తం అబ్బాయికి ఇలా ఈవెంట్ ఉందని చెప్పడం, ఆన్లైన్ లో చాట్ చేయడం, పికప్ చేసుకోవడం రాజమండ్రి నుండి.
చెప్పడం, చాట్ చేయడం, పికప్ చేసుకోవడం, ఈ అబ్బాయి దగ్గర కెమెరాలను వాట్సాప్లో చేసుకో ఫొటోస్ పంపించమని చెప్పడం, మాట్లాడడం,
ఉమ్. ఉమ్.
సోమవారం చంపేశారండి.
ట్వంటీ సిక్స్త్ని తీసుకెళ్తాను బ్రో అని చెప్పి చాట్ చేసి పెట్టడం, మెసేజ్ పెట్టడం అన్నీ సన్ముఖే
ఉమ్. ఉమ్. షణ్ముఖ్తో పాటు ఇంకెవరైనా ఉండి ఉంటారు అని అనుకుంటున్నారా?
అనే ఆలోచన ఈ అబ్బాయికి రాలేదు. కానీ ఉన్నారని ఆ అబ్బాయి అయితే నువ్వు ఈ ఎస్ రమ్మని చెప్పడం చెప్పాడు. కానీ అక్కడ వాళ్ళందరూ గ్యాదర్ అవుతారు అనుకున్నారు.
ఉమ్.
కానీ మధ్యలో ఈ అబ్బాయిని తీసుకెళ్ళేటప్పటికే గ్యాదర్ అయ్యారు వీళ్ళందరూ.
ఉమ్. చాలా దారుణం అమ్మా. అంటే ఈ ఇన్సిడెంట్ లో మొత్తం పోలీసులు కూడా చాలా సీరియస్ గా టేకప్ చేశారు కేసుని.
టేకప్ చేశారు.
షణ్ముఖ్ తో పాటు ఇంకెవరైనా ఉన్నారా? మన వైజాగ్ కి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైనా ఉండి ఉంటారా అని అనుకుంటా?
వైజాగ్లో అంటే మాకు ఇప్పటి వరకు అయితే తెలియదు. ఈ కాల్ డేటా ప్రకారం తీసిన వీళ్ళ డేటా ప్రకారం అయితే అమ్మాయికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పి, కంచరపాలెంలోని అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పి షణ్ముఖ్కి షణ్ముఖ్కి గర్ల్ ఫ్రెండ్ ఉన్నట్టు డేటా ద్వారా తెలిసింది.
ఎవరు గర్ల్ ఫ్రెండ్? షణ్ముఖ్కి గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు.
దాని ద్వారా పోలీసులు కూడా ప్రొసీజర్ ముందుకు చేశారు. దాని ద్వారానే వెళ్ళారు.
ఇప్పుడు ఎవరైతే షణ్ముఖ్ గర్ల్ ఫ్రెండ్ కి ఆ, తినకి ఏమైనా పరిచయం ఉందా మా సాయికి?
లేదండి, సాయికి ఆ అమ్మాయికి ఏం పరిచయం లేదు.
ఉమ్, ఉమ్,
అది ఆ డేటా కూడా అటు నుంచి వచ్చిన డేటా. అంటే అబ్బాయి కాల్ డేటా ద్వారా, షణ్ముఖ్ డేటా ద్వారా ఈ అమ్మాయి మనకు తెలిసింది.
ఉమ్,
నిన్న ఈవినింగ్ ఈ టైం అప్పుడు ఆ అమ్మాయి చెప్పకపోతే అసలు ఇదంతా జరిగినట్టు కూడా ఎవరికీ తెలియదు.
ఉమ్. ఎవరు చెప్పారండి అసలు?
ఆ అమ్మాయే చెప్పింది, పేరు మనకు తెలియదండి పర్సనల్గా.
ఉమ్, అమ్మాయి పేరు? ఉమ్, ఉమ్. ఏం చెప్పింది తను? ఏం చెప్పింది?
ఇలా మీ అబ్బాయిని కెమెరాల గురించి ఇలా తీసుకెళ్తున్నారు, ఇలా చేస్తామనేసి అన్నారు, నేను వద్దని చెప్పానని కూడా ఆ అమ్మాయే చెప్పింది.
ఉమ్. అంటే ఇదంతా ముందు ప్లాన్ చేసుకున్నారు.
ఆ అమ్మాయి ఒప్పుకుందట. ప్లానింగ్ అని
అది కూడా తిన దగ్గర ఏ ఎక్విప్మెంట్ ఉందో తెలుసుకొని ఫస్ట్ ఫొటోస్ పెట్టండి, మీకు షూటింగ్ మేము ఆఫర్ చేస్తున్నాము, బుక్ చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పి అప్పుడు ఈ ఎక్విప్మెంట్ కోసం మాత్రమేనా ఈ మర్డర్ జరిగింది?
చేస్తున్నాం. ఎక్విప్మెంట్ కోసం అవునండి, దానికోసం
ఉమ్. అదంతా ఎంత ఖరీదు ఎక్విప్మెంట్ ఉంది సాయి దగ్గర?
ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఉంటుందండి. ట్వెల్వ్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఉంటుందండి.
ఉమ్.
అది రీసెంట్గా కొన్ని కెమెరాలను కూడా తెలిసింది మాకు.
ఉమ్.
కొన్ని కెమెరాలు రీసెంట్గా కొన్నాడట ఈ అబ్బాయి కూడా.
ఉమ్. చాలా ప్యాషన్ గా ఈ ఫీల్డ్ లోనికి వచ్చినట్టు కనపడుతుంది. తన వీడియోస్ కూడా మేము చూసాం. చాలా బ- అంటే నేచర్ ని క్లిక్ చేయడం కానీ తన ఫోటోగ్రఫీ అవి చాలా బాధ అనిపించింది. అంటే తిను ఎప్పటి నుంచి అండి ఈ ఫీల్డ్ లో ఎట్లా దిగాడు అసలు?
తిను వెళ్ళింది కూడా అమౌంట్ గురించి అయితే, తిను తిను ఇప్పుడు వెళ్ళింది కూడా అమౌంట్ గురించి అయితే కాదు. తిను ముందుకి ఇంకొద్దిగా ఏమైనా ప్రాపర్గా ఎదగొచ్చు అని చెప్పి వెళ్ళాడే కానీ అమౌంట్ గురించి అయితే కాదు. ఎందుకంటే ఆల్రెడీ అబ్బాయికి వచ్చిన ఈవెంట్స్ అంటూ ఉన్నాయి ఇక్కడ కొన్ని, అవన్నీ వదులుకోనంటే ఫిఫ్టీన్ డేస్ ఆఫర్ మనం ఎందుకు వదులుకోవాలి, కొద్దిగా ముందుకు వెళ్ళొచ్చు కదా, మన భవిష్యత్తు బాగుంటుందేమో అని చెప్పి వెళ్ళాడే కానీ ఇలాగ అయిపోతానని ఆలోచన అంటే ఈ అబ్బాయికి రాలేదు.
ఉమ్. ఉమ్.
అదేమన్నా వచ్చినట్టున్నా కొద్దిగా అనుమానం ఏమన్నా ఉన్నా ఎవరికైనా ఫోన్ చేయడం కానీ ఇంటి దగ్గర చెప్పి వెళ్ళడం కానీ జరిగింది. అంటే వాళ్ళ బావగారాలు కూడా ఆల్రెడీ ఈవెంట్స్ అవి చేస్తుంటారు.
ఉమ్.
వాళ్ళతో ఆ రోజు వెళ్ళేటప్పుడు కూడా నేను ఒక్కనే వెళ్తున్నాను పిన్ని అని కూడా అన్నాడు.
ఉమ్.
నాకు చిన్న పని మీద నన్ను డ్రాప్ చేశారు కూడా పిఎం పాలెం వారు మా ఊరు నుంచి.
ఉహుం. అదే రోజున ఉమ్.
ఆ రోజే వెళ్ళేటప్పుడు ఆల్రెడీ రెండు బ్యాగ్స్, బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి స్కూటీ మీద పట్టుకొని వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు నేను ఇలా బయటకు వెళ్తున్నాను పిన్ని అని చెప్పాడు. నిన్ను డ్రాప్ చేస్తాను రా పిన్ని అని చెప్పి నన్ను పిఎం పాలెం, ఇక్కడ మా బకనపాలెం నుంచి పిఎం పాలెం నన్ను డ్రాప్ చేశాడు.
ఉమ్. సోమవారం ఎన్ని గంటలప్పుడు?
డ్రాప్ సోమవారం పదింపావుకి టెన్ ఫిఫ్టీన్కి దిగబెట్టేసి నేను అమ్మ దగ్గరికి వెళ్ళి వెళ్తున్నానని చెప్పేసి అన్నాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ అమ్మ దగ్గరికి, అదే కార్చెట్కి వాళ్ళ అమ్మ ఫ్యాన్సీ షాప్ అనమాట, అక్కడికి వెళ్తున్నాను పిన్ని అని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఇచ్చేసి పన్నెండింటికి ట్రైన్కి అయితే బయలుదేరి వెళ్ళడం అయితే వెళ్ళాడు ఇక్కడ నుంచి.
ఉమ్. అంటే ఒకవేళ నా నెంబర్ అవ్వకపోతే ఈ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి అని వాళ్ళ మదర్ కి ఎవరు ఇచ్చారా నెంబరు?
అబ్బాయి అబ్బాయి డౌట్ తనకు వచ్చింది.
ఆ అబ్బాయి ఇచ్చాడా? ఎందుకు ఆ డౌట్ తనకే వచ్చింది?
అంటే మేబీ మేము ఆలోచించిన అయితే ఆల్రెడీ కార్ డిక్కీలో పెట్టేటప్పుడు ఈ అబ్బాయికి ఏదో అనుమానం అయితే తోచింది.
ఎందుకు వచ్చి ఉండొచ్చు మేబీ? వెళ్ళిపోయాడండి, రాజమండ్రి వెళ్ళిపోయాడు. ఉమ్.
తోయడం వల్ల బ్యాగులు కార్ డిక్కీలో పెట్టేసి కూర్చుండడం అయితే కూర్చున్నాడు.
ఉమ్.
కూర్చున్న తర్వాత ఇంకా ఏదో అనుమానంతో వాళ్ళకి తెలియకుండానే మెసేజ్ పెట్టాడు అనుకుంటున్నారు.
ఉమ్. కార్ ఫోటో కూడా పెట్టాడంట కదా తను. ఉమ్.
వాళ్ళ మీద అనుమానంతోనే లగేజ్ బ్యాక్ సీట్లో పెట్టేటప్పుడు వాళ్ళ మీద అనుమానంతోనే ఆ నెంబర్ తీసి వాట్సాప్ పంపించారు.
ఉమ్.
పంపడమే.
ఏం న్యాయం కోరుతున్నారు అని చెప్పాలంటే చెప్పండి.
అంటే ఈ కుటుంబానికి జరిగిన అన్యాయం ఆ కుటుంబానికి జరగాలండి, అది మా ఎదురుగా జరగాలి. అంటే మీడియాలో మీరు ఎక్కడో ఏదో కాదు, మాకు తీసుకొచ్చి మా మా దగ్గర పోలీస్ స్టేషన్లోనో లేకపోతే మా ఇంటి దగ్గర వీడికి ఏదైతే అన్యాయం జరిగిందో అదే అన్యాయం మా కుటుంబానికి జరగాలి, అది మేము చూడాలి, అంతేనండి.
అదే మేము చేస్తాం.
సాయికి మీరేమవుతారమ్మా?
వరుసకు పెద్దమ్మ గారిని
పెద్దమ్మ. సో ఆ రోజు ఈవెంట్కి వెళ్ళినప్పుడు అంటే లాస్ట్ గా మీరు సాయిని ఎప్పుడు చూసారు?
మాకు తెలీదండి.
అంటే మామూలుగా ఎలా ఉంటాడు సాయి ఇంటి దగ్గర?
తనైతే తన పని చేసుకుని ఇంట్లో ఉంటాడు. ఆయన ఎవరు చేస్తాడు ఎవరు జోలు ఎత్తాడు, ఆయన పని వెళ్ళేటప్పుడు వెళ్తాడు, వచ్చేటప్పుడు వస్తాడు, అంతవరకే చూస్తాం, అంటే ఇంట్లో ఉంటాం కాబట్టి.
ఉమ్. అవును.
అంతే.
ఉమ్. అంటే ఇరుగు పొరుగు వాళ్ళకి తెలుస్తుంది ఈ కుర్రోడికి ఇదంటే ప్యాషను, సినిమాలంటే.
ఆడికి దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే పై స్థాయికి వెళ్తానని వెళ్ళాడు, ఏకంగా పైకి పంపించారు ఆయన్ని. ఆడు జీవితంలో పైకి ఎదగాలనుకున్నాడండి, లైఫ్లో లేకుండా చేసేసారు.
పై స్థాయిలో ఉండాలి.
అది అది మాత్రం వాస్తవం అండి.
లైఫ్ లేకుండా చేసి
కాకపోతే వెనకాతల ఎంతమంది కుట్ర పన్నారు, ఎవరి వల్ల వచ్చిందో అంటే కుటుంబీకులో బయట వాళ్ళు దగ్గర వాళ్ళు అవన్నీ మాకు తెలియదు కదా. ఆ ఇన్ఫర్మేషన్ మీరు లాగాలి. మాకు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళ కుటుంబానికి కూడా అన్యాయం జరిగింది అంటే ఆ పే ఏ పేరెంట్స్ అయినా వాళ్ళు బ పిల్లడు పోయితే ఎంత బాధపడ్డారు, మాకు అదే బాధ వచ్చిందని తెలియాలి. ఆ ఫ్యామిలీ ఎలాంటిదో మాకు తెలియదు. మా ఫ్యామిలీకి జరిగిన అన్యాయం అక్కడ జరిగితే మాకు అంటే మా అడు బతకపోయినా పర్లేదు కానీ మా బాధ అలాంటిది. మా చేతులారా ఏదో చేసినట్టుగా లేదా మా కళ్ళారా చేయించినట్టు చూపించండి మాకు. అది మీరు పోలీసుల ద్వారా చేస్తారో మీరు చేస్తారో ఏం చేస్తారో కానీ మాకు జరిగిన అన్యాయం ఆయన జరిగితే చాలు.
మాకు జరిగిన అన్యాయం వాళ్ళకి జరగాలి. అంతే,
అది మేము చెప్పేది అదేనండి.
మా ముందులో జరగాలి.
కుటుంబ సభ్యులు చెప్తున్న మాటలు వింటుంటే చాలా బాధగా అనిపిస్తోంది. ఎందుకంటే సాయి ఒక ఈవెంట్ తనేంటో ప్రూవ్ చేసుకోవాలని వెళ్ళాడు. ఇలాంటి సందర్భంలో మాట్లాడిస్తున్నామని కాదు, కానీ చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఒక తమ్ముడిని కోల్పోయిన బాధ. ఏం మీకేం చెప్పాడండి? అంటే చెప్పాడా ఒక మంచి ఈవెంట్ దొరికింది, మంచిగా వెళ్తున్నాను అని?
అంటే వాడికి ఎప్పుడు కూడా సినీ ఫీల్డ్ సైడ్ వెళ్ళాలనే ప్యాషన్ అయితే ఉండేది. ఇటు ఈ సర్వైవ్ అవ్వడం కోసం వెడ్డింగ్ ఫోటోగ్రఫీస్ అలాంటివి చేస్తూ ఉండేవాడు. కానీ ప్యాషన్ మాత్రం సినీ. ఆ ప్యాషన్ని బాగా యూస్ చేసుకోవడం వాడు. వీడికి వాడికి ఖచ్చితంగా ఒక మ్యూచువల్ కాంటాక్ట్ ఉంటుంది. అది ఎవరో మాకు పోలీసులు మాత్రం కనుక్కోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నవాడు రాజమండ్రి వాడికి తెలీదు.
అవును.
వీడికి వాడికి ఉన్న మ్యూచువల్ కాంటాక్ట్ ఒకడు ఉంటాడు, వాడు కనుక్కో, వాడిని ఎవరో మాత్రం పోలీసులు కనుక్కోవాలి. వాడిని కూడా వదలకూడదు.
జస్ట్ మీతో ఏమైనా షేర్ చేసుకున్నాడా అండి? ఇలా ఆన్లైన్ లో ఒక ఈవెంట్ బుక్ చేశారు, మూవీ షూట్ కి వెళ్తున్నాను, ఇన్ని డేస్ వాళ్ళు ఇంత అమౌంట్ ఇస్తున్నారు, ఇట్లా ఏమైనా మీకు చెప్పారు?
ఈ ఈ ఇన్ఫో అయితే ఎవరితోనూ షేర్ చేసుకోలేదు వాడు. ఈ ఫిఫ్టీన్ డేస్ ఈవెంట్ అనేది ఎవరితోనూ షేర్ చేసుకోలేదు. వేరే ఫోటోగ్రాఫర్తో చెప్పాడు ఫిఫ్టీన్ డేస్ వేరే ఈవెంట్కి వెళ్తా. ఎందుకంటే వాడు జనరల్గా వాడి ప్రొఫెషన్ రిలేటెడ్ ఎవరితోని పంచుకోడు. ఏదైనా నేను చేసిన తర్వాత చెప్తాను, నేను చేయకముందు చెప్పుకోను, నేను చేసిన తర్వాత చెప్తాను, అవుట్పుట్ చూసి నన్ను అందరూ మాట్లాడాలి అనే మైండ్ సెట్. సో వాడు ఇది కూడా చేసిన తర్వాత చెప్దాం అనుకున్నాడు, అందుకనే చెప్పుకోలేదు. ఇక్కడ వచ్చాయి కదా ఈవెంట్స్, ఈ డేట్స్లో నీ ట్వంటీ సిక్స్త్ ఇవన్నీ బాగా బిజీ డేట్స్, వెడ్డింగ్ డేట్స్, ఇవన్నీ వదిలేసుకొని వాడు వెళ్తూ ఎవరికైతే ముందుగా డేట్ ఇచ్చాడో వాళ్ళకి చెప్పాడు, నేను ఇలాగా సారీ మీ డేట్ని క్యాన్సిల్ చేస్తున్నాను, నాకు ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా ఈవెంట్స్ వచ్చాయి, దానికి వెళ్తున్నాను, సినీ ఫీల్డ్ అని చెప్పి ఆశ చూపించారు వాడికి.
మీకేమైనా ఇంకా అంటే పోలీసుల నుంచి ఒక క్లారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి?
వీడికి వాడికి ఉన్న మ్యూచువల్ కాంటాక్ట్ ఎవరో తెలుసుకోవాలి. అది ఇంకోటి, వాడిని అయితే వదలకూడదండి. వాడు చిన్న పిల్లడు అని థాట్ అసలు ఎవరికి రాకూడదు. చిన్న పిల్లడైతే వాడు అంతలాగా కారులోనే మర్డర్ చేసేంత మైండ్ ఆ చిన్న పిల్లలది. వాడు చిన్న పిల్లడు అని మాత్రం వదిలేయొద్దు ప్లీజ్, అందరికీ ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను. మర్డర్ చేసింది చిన్న పిల్లోడు కదా అని చెప్పి మాత్రం వాడికి తొందరగా బెయిల్ ఇవ్వడం అలాంటిది చెయ్యొద్దు ప్లీజ్. చిన్న పిల్లోడు అయితే ఎంత క్రూయల్ గా ఆలోచిస్తాడా అసలు. నా తమ్ముడు ఎంత నరకం చూసుంటాడు అప్పుడు.
చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళ సిస్టర్ కానీ బంధువులు, పిన్ని, సాయి వాళ్ళ పిన్ని అందరూ మాట్లాడుతున్నారు తనేంటో ప్రూవ్ చేసుకోవాలి. ఎక్కువగా డబ్బు సంపాదన ఆలోచన కాదు, కానీ ఫస్ట్ తనకి సినిమా ఫీల్డ్ పై ఉన్నటువంటి ఒక ప్యాషన్, ఒక ఇంట్రెస్ట్ ఈరోజు అంత దూరం తీసుకువెళ్ళేలా చేసింది. ఎవరో తెలియదు, ఆన్లైన్ లో అయితే తన ఈవెంట్ ఫిఫ్టీన్ డేస్ పాటు షూట్ ఉంటుందని బుక్ చేసుకోవడం వల్ల వాళ్ళు రాజమండ్రిలో పికప్ చేసుకున్నారు. ఇంతలోనే ఒక వీళ్ళు బంధువులు చెప్తున్నట్టుగా షణ్ముఖ్ అనే అబ్బాయి, అంటే అబ్బాయే కానీ తను ఎంత క్రూయల్ మైండ్ తో ఉన్నాడు, తన తమ్ముడిని పొట్టన పెట్టుకున్నాడు అంటూ ఆ అక్క ఆవేదన వ్యక్తం చేస్తుంది. కన్నీళ్లతో పోలీసులను కూడా వేడుకుంటుంది. ఖచ్చితంగా ఇందులో ఎవరో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆ ఇన్వాల్వ్మెంట్ అయిన ఆ ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు ఎవరు అన్నది బహిర్గతం చేయాలి. ఖచ్చితంగా తన తమ్ముడికి అంటే కుటుంబానికి జరిగిన తీరని లోటు ఏదైతే ఉందో ఖచ్చితంగా న్యాయం చేసి దాన్ని పూడ్చాలి అని అక్క కూడా కోరుకుంటుంది. ఇక్కడ మిగతా వాళ్ళు కూడా మాట్లాడినట్టు ఈ మధ్య మనం చూస్తున్నాం, అపరిచిత వ్యక్తులతో ఎంత ప్రమాదం అంటే అసలు వాళ్ళెవరో తెలీదు, ముక్కు తెలీదు, ముఖం తెలీదు, కానీ నమ్మి నమ్మడం అనేదే ఇక్కడ పెద్ద బలహీనతగా మారిందని చెప్పొచ్చు. ఎంతెంత దూరమైనా వెళ్ళిపోతా ఉన్నారు. సో ఇంకొంచెం డెప్త్ గా అవతల వాళ్ళు ఎందుకు ఫిఫ్టీన్ డేస్ నాకే ఈ ఆఫర్ ఇస్తున్నారు, ఈ షూట్ కి నన్నే బుక్ చేసుకున్నారు, మధ్యలో మ్యూచువల్ గా ఉన్న కాంటాక్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా కొంచెం డెప్త్ గా ఆలోచించి ఉండు ఉంటే, ప్యాషన్ ఒకటే కాదు, ఇష్టం ఉంటే సరిపోదు, ఇంకొంచెం కొంత జాగ్రత్త కూడా అవసరం. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి అని అయితే ఈ ఘటన ద్వారా కూడా మనందరికీ అర్థమవుతుంది. ఏదేమైనా సాయి కుటుంబంలో జరిగిన తీరని లోటు చాలా బాధాకరం అని చెప్పాలి.
మాకు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి వాడిని మాత్రం తాగుబోతులు మాత్రం చేయకండి.
ఎవరు చెప్తున్నారు అలా అని?
ఒక టెన్ టీవీ, అది టెన్ టీవీ న్యూస్. వాడు మద్యం సేవించి తర్వాత ఆత్మ అదే హత్యకు గురయ్యాడు అని చెప్పి రాశారు.
వాడికైతే అసలు అలవాటు లేదండి.
వాడికైతే ఆల్కహాల్ అలవాటే లేదు. దయచేసి ఆడిని మాత్రం తాగుబోతు చేయకండి ప్లీజ్ అండి.
ఫ్యామిలీ అని చెప్పి అలా చెప్పట్లేదండి, అది నిజం.
మీరేం మీరేం న్యాయం కోరుతున్నారమ్మా ఈ కేసులో? పోలీసులకి మీరు రిక్వెస్ట్
అలాంటివి వద్దండి, తెలియని మాట్లాడకూడదు, తెలియని మాట్లాడకూడదు, ఫ్రెండ్స్ అని చెప్పకూడదు. వాళ్ళిద్దరిని పరిచయంతో ఫ్రెండ్స్ ఎలాగైనా అవుతారు. అసలు ఎవరైనా ఫ్రెండ్స్ అవుతారా ఫోర్ డేస్ పరిచయంతో? మీరు చెప్పండి, ఫోర్ డేస్ చాటింగ్ చేసుకుంటే ఫ్రెండ్స్ అయిపోతారా? ఒక ఈవెంట్కి పిలిచిన వాడు ఫ్రెండ్ అయిపోతాడా? ఆ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఫ్రెండ్ తో వెళ్ళాడు, ఫ్రెండే చంపాడు, స్నేహితుడే చంపాడు.
స్నేహితుడు హత్య చేశాడు, స్నేహితుడు స్నేహితుడు అంటుంటే
వాడు ఫ్రెండ్ ఎలాగవుతాడు వాడికి? ఆ మద్యం సేవించారని అంటున్నారు, మద్యం వాడికి అసలు అలవాట్లేదు. వాడు చెప్పడం అయితే మేము వాడికి అలవా వాడు అలవాట్లు ఆ షణ్ముఖ్ అనేవాడు అక్కడ చెప్పారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏమనంటే వాడు నాకు అలవాటు లేదు, నాకు వద్దు నాకు వద్దు అని బలవంతం చేసిన, అంటే వాడి శాడిజం అక్కడ చూపించాడు. వాడు బలవంతంగా కాళ్ళు చేతులు పట్టుకొని వాడు నోట్లో పోసాడంటే వేరు, నాకు అలవాటు లేదు నాకు వద్దు వద్దు అన్నా సరే
సాయి వద్దు అని అంటున్నా కూడా.
బలవంతంగా పోసాడంట. అది వాడు ఒప్పుకున్నాడు అక్కడ.
బలవంతంగా పోసాడు.